ప్రజానేత వంగవీటి మోహనరంగా ఆశయ సాధనకు కృషి చేద్దామని జనసేన పార్టీ నాయకులు సోమరౌతు సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహనరంగా వర్ధంతిని కఠెవరం గ్రామంలో రాధారంగా మిత్రమండలి అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. జనసేన నాయకులు సోమరౌతు సమేష్ కుమార్ పాల్గొని రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సామాజిక ఉద్యమకారుడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగా తన జీవితాంతం సామాజిక పరివర్తన కోసం, బడుగుల ఆర్థిక విమోచన కోసం పోరాడారని, ఆ మహనీయుని ఆశయ సాధనకు అన్ని వర్గాల ప్రజలు సమిష్టిగా కృషి చేయాలని సతీష్ కుమార్ కోరారు. మోహనరంగా అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం, శ్రామిక వర్గ ప్రజల ప్రయోజనాల కోసం నిరంతరం పాటుపడ్డారని చెప్పారు. విజయవాడలో కొండ ప్రాంత ప్రజల త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ వంటి సమస్యలతో పాటు అన్ని రకాల మౌలిక వసతుల కల్పనకు కృషి చేశారని చెప్పారు. రంగా వర్ధంతిని పురస్కరించుకుని tenali పట్టణంలోని పలు సెంటర్లలో అన్నదానం, వస్త్రదానం, పిల్లలకు నోట్ పుస్తకాల పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాలు సతీష్ కుమార్ నేతృత్వంలో రంగా అభిమానులు నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు తోటకూర రమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కఠెవరం గ్రామ సర్పంచ బడికళ్ల ప్రసాద్, సలగల ఏబు, తోట పానకాలరావు, కంచర్ల కొండలు, పుట్ట రవి, కంచర్ల భూషణం, పిడమర్తి కిరణ్, మైల భానుప్రసాద్, అనే వెంకట్రావు, పూసపాటి కొండంరాజు, గంపల శివనాగేశ్వరరావు, షేక్ మస్తాన్ వలీ, షేక్ బాషా, నాగం సత్యనారాయణ, ఆవుల పెద్ద నరసింహారావు, నాగం వెంకటేశ్వరరావు, కొండ్రెడ్డి రాంబాబు, నాగం సురేష్, నాగం రవి, దాసరి గోపి, పసుపులేటి శ్రీను, మేకల యోగేష్, మంచాల సురేష్, కోట్ర శేషగిరి, పసుపులేటి కిరణ్, మంచాల శ్రీను, ఆరిశెట్టి సురేష్, మత్తే బాబు, సోమిశెట్టి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పేద బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రముఖ కాపు నాయకుడు, సామాన్యమైన కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి కార్పొరేటర్ స్థాయి నుండి ఎమ్మెల్యే స్థాయి వరకు చేరిన మన నాయకుడు, ప్రియతమ నాయకుడు దివంగత వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా కఠెవరంలో ఏర్పాటు చేసినటువంటి మంచి విగ్రహం పూలమాల వేయటం జరిగింది. ప్రముఖులందరూ పాల్గొన్నారు. యువత, పెద్దలు, కులమత భేదాలు లేకుండా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి అదేవిధంగా ఆనాడు ఒక సామాన్య యువకుడిగా ఉండి ఆనాడు రౌడీలు, గూండాలు రాజ్యమేలుతున్న రోజుల్లో వాళ్ళ గుండెల్లో నిద్రపోయి రౌడీ అనేవాడు రోడ్డు మీద కూడా తిరగకుండా చేసినటువంటి మహానుభావుడు.
పెన్నిది కుల మతాలకు అతీతుడైన శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా రంగారాధా మిత్ర మండలి కటివవారి తరపున ఈ రోజున ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది.
రంగా గారు మొదటి నుంచి కూడా కమ్యూనిస్టు భావజాలంతో ఉండి ఒక రిక్షా కార్మికులైతేనేమి, ఒక లైసెన్స్ కూలీలు అయితేనేమి, ఒక బేల్దారు మేస్త్రులు అయితేనేమి, ఒక ఆర్టీసీ కార్మికులు అయితేనేమి, ఒక రైల్వే కార్మికులు అయితేనేమి, ప్లాట్ఫారం మీద ఉన్న వ్యాపారం చేసుకునే కూలీలకు కానీ అండగా ఉండి వాళ్ళ హక్కుల కోసం పోరాడాడు. అంతేకాకుండా ఇండిపెండెంట్గా కౌన్సిలర్గా గెలిచి ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో విజయవాడని అభివృద్ధి చేశాడు. ఒక ఎమ్మెల్యే ఆ విధంగా చేశాడంటే ఎంతో గొప్ప విషయం.
శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా మన కఠెవరం గ్రామంలో ఘన నివాళిని ఏర్పాటు చేసుకోవటం మనందరికి కూడా సంతోషదాయకం. ఎందుకంటే ఒక విజయవాడ నగరంలో, ఆంధ్ర రాష్ట్రానికి నడిబొడ్డులో ఉన్నటువంటి ఒక నగరంలో సహజంగా పట్టణాల్లో పేదల గురించి పట్టించుకునేవాళ్ళు కానీ, పేదల పక్షాన పోరాటం చేసేవాళ్ళు కానీ చాలా తక్కువ మంది ఉంటారు. కానీ అటువంటి సందర్భంలోనే వంగవీటి మోహన్ రంగా గారు ఒక సామాన్య మనిషిగా విజయవాడలో తన జీవనాన్ని కొనసాగిస్తూ ఆ పట్టణంలో, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు అందరికి కూడా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా తాను ముందుండి ఆ సమస్యను పరిష్కరించేదానికోసం పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ప్రజానాయకుడు, పేదల పెన్నిది వంగవీటి మోహన్ రంగా గారు.